Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని చాలా తక్కువ సమయంలో ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ, మొదటిసారి చూస్తున్న రైతులు తప్పకుండా మన ఛానల్ని కింద రెడ్ బటన్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా యొక్క మనవి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మిరపలో ప్రధానంగా మొదటి దశ నుంచి మనము మిరపకాయలు తెంపుకునే చివరి దశ వరకు కూడా మిరపలో ప్రధానంగా రెండే సమస్యలు అనేది రావడం జరుగుతున్నది. అవి ఏంటంటే ఒకటి వచ్చేసి మనకు ఈ మిరపలో weru kulludu వలన అధిక మంది రైతులైతే నష్టపోయి మిరప తోటలు అనేది చనిపోవడం జరుగుతుంది. సో ఇదొక ప్రధాన సమస్య. దీనితో పాటు ఇంకొక సమస్య వచ్చేసి మనకు ఈ బొబ్బర వైరస్ అనేది వచ్చేసి పై ముడత గజ్జి ముడతలాగా ఏర్పడి తోటలు అనేది వాటికి గ్రోతింగ్ అనేది లేకుండా, అలాగే నెక్స్ట్ స్టెప్ అనేది కూడా రాకుండా, సరిగా క్రాపింగ్ రాక చాలామంది రైతులు వివిధ రకాల మందులను తీసుకొచ్చి స్ప్రే చేసినా కానీ ఎటువంటి లాభం అయితే ఉండట్లేదు. సో ఈ వీడియోలో మీకు ఈ ప్రధాన రెండు సమస్యల గురించి, ప్రధానమైనటువంటి రెండు సమస్యల గురించి నేనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ప్రతి ఒక్క రైతు మిత్రులు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనము ఏదైనా మిరప తోటకి మనం ఈ విల్ట్ అనేది వచ్చిన తర్వాత తొందరపడి అధిక డబ్బులు చెల్లించి ఏదేదో మందులు తెచ్చి స్ప్రే చేయడం కంటే కూడా ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ ప్రోడక్ట్ని మీరు యూజ్ చేయండి. మనకు విల్ట్ రాకముందే వాడడం వలన ఏంటంటే ఫ్యూచర్లో మన మిరప తోటకి ఎటువంటి విల్ట్ అటాక్ అనేది, ఈ విల్ట్ weru kulludu అనేది రాకుండా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే ఈ వేరు కుళ్ళుడితో పాటు మనకు సైడ్ బ్రాంచెస్, అలాగే మొక్క యొక్క గ్రోతింగ్, అలాగే తోట అనేది చాలా నల్లగా రావడానికి సహాయపడుతుందండి. సో మీకైతే ఆ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు తెలియజేస్తాను. మీ అందరికీ తెలిసిందే, మనము లాస్ట్ 2-3 వీడియోస్ నుంచి ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాము. ఇదే అండి blackbluster అనే ప్రోడక్ట్. మీకైతే పక్కన డిస్ప్లే పైన ఫోటో అనేది అయితే వేయడం జరుగుతుంది. సో ఈ ఫోటో అంటే ఈ ప్రోడక్ట్ అనేది, ఈ blackbluster అనే ప్రోడక్ట్ వాడడం వలన ఉపయోగాలు ఏంటంటే మీకు చెప్తాను. ఫస్ట్, ఒకవేళ మన తోటలో weru kulludu అటాక్ అనేది ఉంటే ఆ weru kulludu అటాక్ని ఆపేస్తుంది. సెకండ్ ఏంటంటే కొత్త వేరు వ్యవస్థ రావడానికి 100%కి 100% ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. అలాగే వచ్చిన మొక్క యొక్క గ్రోతింగ్ కూడా చాలా నీట్గా వచ్చి నల్లగా ఏపుగా రావడానికైతే ఈ విధంగా మూడు రకాలుగా అయితే ఈ blackbluster అనే ప్రోడక్టు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఈ ప్రోడక్ట్ కనుక మీకు కావాలైతే మీకైతే స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్గా కనుక్కొని ఆ ప్రోడక్ట్ని అయితే, ఈ బ్లాక్ బస్టర్ని అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో దీంతోపాటు మనకు ప్రధాన సమస్య వచ్చేసి ఈ బొబ్బెర వైరస్. సో చాలామంది అన్ని రకాల ప్రోడక్ట్ను వాడడం జరుగుతుంది. కానీ ఈ బొబ్బెర వైరస్ని అయితే ఎవరు ఇప్పటి వరకు పూర్తిగా నివారణ అయ్యేది ఏ మందు అనేది చేయడం లేదు. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ప్రోడక్ట్ ఏంటంటే hashtag. ఈ hashtag అనే ప్రోడక్ట్ని వాడడం వలన మెయిన్గా మనకు మన తోటలో బొబ్బెర వైరస్ అనేది రాదు. అలాగే పై ముడత కింది ముడతను నివారిస్తుంది. అలాగే అన్ని రకాల రసం పీల్చే పురుగులను కూడా నివారిస్తుంది. వీటితో పాటు మొక్క కూడా చాలా న్యాచురల్గా గ్రోతింగ్గా రావడానికి ఇందులో అనేక రకాలైనటువంటి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉండడం వలన మొక్క తోట అనేది చాలా ఒకటేసారి అనేది పెరగకుండా, సో ఏ స్టేజ్లో ఏ విధంగా పెరగాలో అదే విధంగా దానికి మొక్కకు గ్రోతింగ్ అనేది అందిస్తుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్ ఇమేజ్ కూడా నేను పక్కకి వేయడం జరుగుతుంది. అలాగే మనం నెక్స్ట్ స్ప్రేయింగ్లో ఈ hashtag అనే ప్రోడక్ట్ని తీసుకొచ్చి నేను కూడా మన మిరప తోటకి స్ప్రే చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు ఒక లైవ్ వీడియో అనేది పెడతాను, మనం ఏ విధంగా కలుపుకోవాలి, అలాగే దీని యొక్క ధర ఎంత ఉంటుంది, అలాగే దీని యొక్క డోసేజ్ ఎంత ఉంటుంది, అలాగే ఈ ప్రోడక్ట్ని కూడా మనము మీకు ఒక మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో దీని ధర అనేది కూడా చాలా తక్కువగానే రీజనబుల్గా ఉంటుంది. సో ఈ రెండు ప్రధాన సమస్యలను కనుక మనము నివారించుకున్నట్లయితే ప్రతి రైతు సోదరులు అధిక ధరలు వెచ్చించి అప్పులు తెచ్చుకొని పెట్టుబడి పెట్టుకోకుండా చాలా తక్కువ ధరలో మన యొక్క మిరప తోటలు అనేది చాలా నీట్గా వచ్చేసి అధిక దిగుబడులు సాధించాలని మన ఛానల్ తరపున అయితే నేనైతే కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఉపయోగపడినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం వలన నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి సహకారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.